नमः शिवाय नमः जय परब्रह्म परमात्मा नमः जगत्तुत्ते देहिते परया ब्रह्मा हरि यराय त्रिगुणात्मैव सर्वगौतिकामे दर्श्यादर्शा दत्तात्रया नमस्तनि सिद्धि करो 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 सुहज रजालंधर के नमस्कारम स्त्री विश्ववसुनाम समस्तम 2025 जून मासमना ఈ జూన్ నెలలో స్థితిగతులు ఎలా ఉంటాయి వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు ఎలా ఉన్నాయి ఈ నెలలో అనుకోకుండా శుక్రదిశ రెండవ తారీఖున శుక్రదిశ మారిన దానివల్ల ఏ రాశి వాళ్ళకి ఏ రాశి వాళ్ళకి కలిసి వస్తుంది ఏ రాశి వాళ్ళకి ఏ రాశి వాళ్ళకి అదృష్టయోగం పట్టబోతుంది మరి ఇలా స్థితిగతులు ఏమిటి ఈ పన్నెండు రాశులు ఉండవలసిన వాళ్ళకి అదృష్ట యోగం ధనప్రాప్తి యోగం అష్ట ఔసర్య యోగం ఎలా ఉందనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది కన్యరాశి ఫలితాలు ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగము ధనప్రాప్తి యోగము లక్ష్మీ యోగము పూజా యోగము స్థాన యోగము మరి ఉత్తరా నక్షత్రము రెండు మూడు నాలుగు పాదములు అనగా అస్తా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములనగా నక్షత్రము ఒకటి రెండు పాదములనగా కలిస్తేనే కన్యరాశి ఫలితాలు ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆదాయములో పద్నాలుగు ఖర్చులో రెండు అంటే ఆదాయం చాలా బాగుంది ఖర్చు తక్కువగా ఉంది కాబట్టి వీళ్ళు ఏ కార్యక్రమైనా కూడా మనసులో ఉన్న విషయాల్ని భేటీ చెప్పకూడదు పార్ట్నరు ఎక్కువగా ఉండకూడదు పెద్దవాళ్ళు ఆశీర్వాదం చాలా ఇంపార్టెంట్ మరి ఏ కార్యక్రమం చేసినా కూడా తొందర పోట అనేది ఇలా ఉండకూడదు మరి రాజపూజతో చూస్తే ఆరు అవమానాలు అంటే ఆరు మంది గౌరించారు అనుకోండి ఆరు మంది మనల్ని దూషిస్తుంటారు అందువల్ల మీరు ఏ కార్యక్రమంకి వెళ్ళినా ఏ పనికి వెళ్ళినా మీ ప్లానింగు మీ ఐడియా ఎదుటివాడికి ఏ విషయం చెప్పకూడదు పని అయిన తర్వాత చెప్పుకోవాలి కానీ పని కాకముందు ప్రాణము లాంటి స్నేహితుడు కానీ బంధువు కానీ మిత్రులు కానీ ఎవరికి చెప్పి చేయకూడదు మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి శత్రువులపై మంచి విజయం సాధించాల్సిన యోగము మరి విద్యార్థులకి మంచి విద్య విదేశాల ప్రయాణము అభివృద్ధిగా రావాల్సిన యోగం అనేది ఇలా జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది మరి వ్యాపారదారులకి మరి ఇలా చేయాల్సిన వ్యాపారంలో భాగ్యస్వా చేయాల్సిన కార్యక్రమాలలో కొంత తొందరపాటు అనేది ఉండకూడదు తులరాశి ఫలితాలు ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగం ధనప్రాప్తి యోగం లక్ష్మీ స్థానం జీవితము స్థానము పూజ యోగం ప్రభస్థానము స్థాన ప్రభ అనగా స్థానం అనగా ఇల్లు మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఒకటి పెద్ద స్థానం కానీ ఇల్లు కానీ ఆఫీసు కానీ బిజినీస్ కానీ పెద్దది పేరు అయింది ఒకటి ఈ నెలలో వీళ్ళకి మంచిగా కలిసి వచ్చే మార్గాలు చాలా వరకు కనబడుతున్నాయి మరి పెళ్ళిళ్ళు సంతానం విశేషాల్లో కూడా చాలా వరకి అద్భుతంగా జయప్రదంగా కనబడుతున్నాయి కోర్టు సమస్యలు కానీ ఆస్తి గొడవలు కానీ కొంత మార్పులు రాబోతున్నాయి మరి ఉద్యోగాలలో విజయము విద్యార్థులకి మంచి విద్య దూర ప్రయాణాలు వీళ్ళకి కనబడుతుంది మరి ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ చిత్తా నక్షత్రము మూడు నాలుగు పాదములనగా స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములనగా విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదములు అనగా కలిస్తేనే తులరాశి ఫలితాలు ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి ధనప్రాప్తి యోగం అనేది లక్ష్మి అనేది ఎక్కువగా నిలబడదు ఎంత సంపాదిస్తారో అంత ఖర్చు అయిపోతుంటుంది మరి అనుకున్నది ఒకటి సాధించేది ఇంకోటిగా కనబడుతుంది మరి వీళ్ళకన్నా చిన్న చిన్న వాళ్ళు వీళ్ళకన్నా డైరెక్షన్ తీసుకొని వాళ్ళు పెద్ద పెద్ద స్థాయిలో ఎదిగిపోతుంటారు మరి వీళ్ళ మీద నరదిష్టి ఎక్కువగా కనబడుతుంటుంది కానీ మిత్రులతో ఎక్కువగా ఇబ్బందులు కొన్ని ఎదురే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి బంధువు మిత్రులతో బంధువుల వలన లేనిపోయిన సమస్యలు కానీ బంధువులను ఎక్కువగా నమ్మకూడదు బంధువులు నమ్మారనుకోండి మీ జీవితం అద్దంతర పుత్ర కాబట్టి మీ శత్రువులు ఎవరూ కాదు మీ బంధువులే మీ మీ దగ్గర ఒక మాట మాట్లాడతారు మళ్ళా బేట ఇంకొక ఇంకొక రకంగా మాట్లాడతారు కాబట్టి అన్ని విధానాల్లో కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి కాబట్టి మనసుకి వచ్చేటప్పుడు డబ్బులు తీసుకొని రాము పోయేటప్పుడు డబ్బులు తీసుకొని పోము వచ్చేటప్పుడు ఎలాగ వస్తాము పోయేటప్పుడు కూడా అలాగే వెళ్ళిపోతుంటాం కాబట్టి ఆ భగవంతుడు దయ వలన ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా ఆలోచించి ముందడుగేయండి కాబట్టి వీళ్ళకి ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం రాబోతుంది మరి ఇలా ఇంట్లో కానీ మేట కానీ వీళ్ళకి అదృష్ట యోగం అనేది ధనప్రాప్తి లంకబిందుల అదృష్ట యోగం అనేది రాబోతుంది ఊహించని అదృష్టము అది ఇలా యాతక యోగంలో ఉంది మరి భార్యాభర్తల మధ్యలో వైవాహిక జీవితంలో చూసుకుంటే చాలా చాలా వరకు అద్భుతంగా విజయంగా సాధించాల్సిన విజయం ఉంది కాబట్టి కొంచెం ఆరోగ్య సమస్యలు కొన్ని కనబడుతున్నాయి ఆరోగ్య సమస్యలు కొన్ని లేనిపోయిన శికాకులు లేనిపోయిన కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురే మార్గాలు ఉన్నాయి మరి చేయాల్సిన కార్యక్రమాలలో మీరు ఈ నెలలో ఎన్నో రోజుల నుంచి రావాల్సిన కొన్ని ఆస్తులు కానీ భూములు కానీ కొన్ని పెండింగ్ అయిన విషయాలు కానీ ఇప్పుడు అతి వేగంగా అతి దగ్గరలోనే రాబోతున్నాయి మరి మీరు ఏ కార్యక్రమం చేసినా సినీ ఫీల్డ్లో కానీ రాజకీయ విశేషాల్లో కానీ మీకు మంచి మంచి అద్భుతాలు వచ్చే అదృష్ట గడియలు కొన్ని రాబోతున్నాయి దూర ప్రయాణాలు పెద్ద పెద్ద కార్యక్రమాలు పూర్తి చేస్తారు కాబట్టి మీరు చేయాల్సిన పూజా బలం అమ్మవారు ఆరాధన చేయాలి ఏ అమ్మవారైనా కానీ అమ్మవారు ఆరాధన చేసినట్టుకైతే ఎలాంటి సమస్యలు అనేది ఉండదు మీకు ఏ సమస్య ఉన్నా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి సర్వోజన సుఖిలో భవంతు ఓం నమ శివాయ నమ వృచిక రాశి ఫలితాలు ఈ వృచిక రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట ప్రాప్తి యోగము ధనప్రాప్తి యోగము లక్ష్మీ యోగము స్థాన యోగము మరి వృచ్చిక రాశిలో ఉండవలసిన వాళ్ళకి విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా అనురాధ నక్షత్రము రెండు మూడు నాలుగు పాదములు అనగా జ్యేష్ఠ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా కలిస్తేనే వృక్షిక రాశి ఫలితాలు ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆదాయంలో రెండు ఖర్చులో పద్నాలుగు అనగా ఖర్చు వేగంగా ఉంది ఆదాయం చాలా తక్కువగా ఉంది కాబట్టి డబ్బుని ప్రేమించాలి రూపాయి రూపాయిని వీళ్ళు ముడేసుకోవాలి ఇప్పుడు ఒక ఒక పదివేలు ఉండాలి అనుకోండి దాన్ని ఖర్చు పెట్టుకున్నారు అనుకోండి చాలా వరకు ఇబ్బందులు అయ్యే మార్గాలు ఉంటాయి కాబట్టి నా అన్నవాళ్ళు హెల్ప్ చేస్తున్న వాళ్ళు కూడా మీకు పెద్దగా హెల్ప్ చేసే మార్గాలు కనబడుతున్నాయి మీ దగ్గర ఉండే సహకారం పొందే వాళ్ళే కానీ మీకు హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు కనబడతలేదు కాబట్టి ఈ వృచ్చక రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ విద్యార్థులకి మంచి విద్య చదవాల్సిన యోగంలో కొంత ఇబ్బందులు కొంచెం ఎదురే మార్గాలు కనబడుతున్నాయి విద్యార్థులకి చదువులో కొంచెం ప్రాబ్లం కొంచెం రాబోతుంది కొంచెం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి తల్లిదండ్రుల ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి మరి వ్యాపారదారులకి చిరుధాన్యములు అమ్మే వాళ్ళకి వాళ్ళకి మంచిగా విజయం అనేది రాబోతుంది మరి ఏ కార్యక్రమం చేసినా వీళ్ళకి నిధులు మంచి అదృష్ట యోగం నిధులు అనగా బంగార నిధులు కానీ నదులు కానీ ఏదైనా కానీ కొన్ని విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి మరి ఉద్యోగదారులకి మంచి ఉద్యోగము మంచి అభివృద్ధి రాబోతుంది మరి చేసే ఉద్యోగ విశేషాల్లో కొన్ని బదిలీలు అనగా మార్పులు ఇక్కడి నుంచి అక్కడ అక్కడి నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్లు మార్పులు ఇలా రాబోతున్నాయి మరి రైతులకి మధ్యలో మధ్య వరకే ఆయనకి నిదానంగా ఫలితాలు కనబడుతున్నాయి హై లెవెల్గా ఉండదు గా ఉండదు కాబట్టి వీళ్ళు ఏ కార్యక్రమం చేసినా నిదానమే ప్రధానము మరి పెళ్ళిళ్ళు కానీ గృహప్రవేశాలు కానీ ఆరోగ్య విధానాలు కానీ విజయవంతమయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి మరి వీళ్ళు చేయాల్సిన కార్యక్రమాలలో సినీ ఫీల్డ్ కానీ రాజకీయ నాయకులు కానీ పెట్టుబడి చేయాల్సిన పెట్టుబడులు అనగా కొత్త బిగ్నిస్లు కొత్త కొత్త కార్యక్రమాలు చేయాల్సిన వాళ్ళకి మంచి విజయం ఉంది దూర ప్రయాణాలు వీళ్ళకి ఎక్కువగా కనబడుతున్నాయి కాబట్టి ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా కూడా తొందరపోటు అనేది ఉండకూడదు కాబట్టి వీళ్ళు చేయాల్సిన భగవంతుడు అనుగ్రహం అనేది దక్షిణ మూర్తిని ఆరాధించాలి దక్షిణ మూర్తిని ఆరాధించినట్లయితే వీళ్ళ ఆరోగ్యము మనశ్శాంతి లక్ష్మీశాంతి గృహశాంతి అన్ని విధానాలుగా బాగుంటుంది మరి వీళ్ళు ఏ కార్యక్రమం చేయబోతున్నారో ఆ కార్యక్రమాన్ని ఎవరికీ చెప్పకూడదు చెప్పారనుకోండి చాలా వరకు ప్రమాదంలో పడే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి మరి ఇప్పుడు టయాలు కూడా అంత అనుకూలంగా లేని పరిస్థితుల్లో ఉన్నదాని వలన చేతి కాడుకు వచ్చి నోటికి అందుకోకుండా పోవటం ఇస్తనున్న వాళ్ళు ఇవ్వకోకుండా ఉండటం మనసు నిలకటగా ఉండుకోకుండా ఉండటం ఆందోళన విధానము ఎక్కువగా ఉంది కాబట్టి మీ మీద ఈ గ్రహపాటు పోవాలంటే శ్రీ దక్షిణామూర్తిని మీరు ఆరాధించి ఆయనకు మీరు భజనలు చేసుకొని ఇంట్లో పూజా బనాలు చేసుకున్నట్టుగా అయితే మీ కష్టాలన్నీ తొలగిపోయే మార్గం ఉంది కాబట్టి ఏ కార్యక్రమం కూడా పెద్దవాళ్ళని గౌరవించండి అమ్మా నాన్న ఆశీర్వాదం తీసుకోండి వాళ్ళ వృద్ధుల్ని ఏది వాళ్ళని ప్రేమించండి మరి ముసలి వాళ్ళకి సహకారం చేయండి వృద్ధులకి సాధారణమైన హెల్పింగ్ చేయండి తల్లిదండ్రుల్ని దూరం పెట్టొద్దండి అన్నదమ్ముల్ని ఆదరించండి ఏ కార్యక్రమం తొందరపాటు వల్ల మీకు లేనిపోయిన సమస్యలు ఎదురొచ్చే మార్గాలు ఉన్నాయి నమ్మక ద్రోహాలు కూడా కొన్ని కనబడుతున్నాయి నమ్మక ద్రోహం అంటే ఇప్పుడు మీతో మంచిగా ఉంటారు మిమ్మల్ని నమ్మించి గొంతు కోసే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి దాంట్లో కూడా కొంత జాగ్రత్తలు మీరు కొన్ని తీసుకున్నట్టుకైతే మీ జీవితానికి పరమార్గానికి వెలుక్కి చాలా వరకు విజయవంతమయ్యే మార్గాలు కూడా కనబడుతున్నాయి కాబట్టి ఎక్కడెక్కడో పోయి ఎన్నో జ్యోతిష్యాలు చూపించుకొని ఎన్నో వ్రతాలు చేసుకొని ఎన్నో పూజలు చేసుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి మీ సమయాన్ని బట్టి మీ యోగాన్ని బట్టి మీ నక్షత్రాన్ని బట్టి ఎలా ఉంది ఎలా నడుస్తుంది అనేది మేము చూసి అన్ని విషయాలు మేము చెప్పగలుగుతాం సర్వోజనా భవంతు ఓం నమ శివాయ నమ